ఉండాలి, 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 ఉండాలి.
వాస్తవానికి ఇప్పటి వరకు పార్లమెంట్ ఇన్ఛార్జ్ గారు కానీ లేకపోతే చినిమిల్లి రాయుడు గారు కానీ ఈ విషయంలో చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. వాస్తవానికి భీమవరం పట్టణం అంటే మన రాష్ట్రంలో ఒక గుర్తింపు ఉన్న పట్టణం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా భీమవరం పట్టణాన్ని ఒక చిన్న అమెరికాగా చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మన విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు ఉన్నారో ఆయన విగ్రహాన్ని కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి చేత మరి ఇదే భీమవరంలో దాన్ని మరి ప్రారంభోత్సవం కూడా చేయడం కూడా జరిగింది. అంటే భీమవరం పట్టణానికి ఎంత గుర్తింపు ఉన్నదన్నది ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మరి శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారు కానివ్వండి, ఖచ్చితంగా భీమవరం పట్టణానికే ఏదైతే 13 జిల్లాలు 25 జిల్లాలు అవుతున్నాయో ఖచ్చితంగా భీమవరం పట్టణానికి పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్కి ఇవ్వాలని చెప్పేసి అప్పుడు చెప్పడం, దాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఓకే చేయటం, మరి మనకి ఇక్కడ మరి హెడ్ క్వార్టర్గా ఈ భీమవరం పట్టణం రావడం జరిగింది. వాస్తవానికి నిజంగా మన స్వతంత్రం వచ్చిన తర్వాత మరి ప్రభుత్వాలు ఏర్పాటు అయిన తర్వాత మన జిల్లా నరసాపురంగానే ఉండేది. కానీ ఎప్పుడైతే ఈ భీమవరం పట్టణానికి ఇంత గుర్తింపు వచ్చిందో, గుర్తింపు వచ్చిన తర్వాత గుర్తింపుని ఖచ్చితంగా పైకి తీసుకెళ్లాలన్న ఆలోచనతోటే మరి గతంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మరి దాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈరోజు నిజంగా వాస్తవానికి ఇప్పుడు ఏదో మార్పులు జరగాలి లేకపోతే ఇంకోటి చేయాలన్న ఆలోచన చేస్తున్నారు. అసలు నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా నుండి ఉన్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించి అసలు ఎక్కడైతే బాగుందన్న ఆలోచన చేసి నరసాపురంలో ఉండవలసింది భీమవరం తీసుకొచ్చారు. ఈరోజు భీమవరం కాకుండా పక్కా మరి కాన్స్టిట్యున్సీకి మరి జిల్లాను మారుస్తారంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఏ విధంగా దాన్ని తిరస్కరించకుండా ఒప్పుకునే పరిస్థితికి ఉన్నారన్నది కూడా మాకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా కూటమికి సంబంధించిన నాయకులు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, అదేవిధంగా కేంద్ర సహాయక మంత్రి మరి శ్రీనివాస్ వర్మ గారు కానివ్వండి, అలాగే రీసెంట్గా వచ్చినటువంటి గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు మన ప్రాకా సత్యనారాయణ గారు కానివ్వండి, ఇలాగ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఖచ్చితంగా ఇది ఒక గుర్తింపు వచ్చిన పట్టణం, ఈ పట్టణంలోనే ఈ పశ్చిమ గోదావరి జిల్లా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తారని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాం. మేమైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రేపు రాబోయే రోజుల్లో ఇటువంటిది ఏదన్నా న్యూస్ వచ్చిందంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ భీమవరం నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలతోటి మేము అందరం కూడా పోరాటం చేసి ఎట్టి పరిస్థితుల్లో భీమవరంలోనే హెడ్ క్వార్టర్ ఉండాలి, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉండాలని చెప్పేసి మేము గట్టిగా డిమాండ్ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అండగా ఉండి వాళ్ళతో పాటు పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా రకరకాలుగా గతంలో ఏదో ఒకసారి ఇదే న్యూస్ వస్తే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు మాట్లాడి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు ఎక్కడే ఉంటుంది, అవసరమైతే నా సొంత భూమిని 5 ఎకరాలు నేను నా భూమినిచ్చి నేను అక్కడే కట్టిస్తానని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఈ రూమర్స్ అవి వాస్తవాలో అవాస్తవాలు అన్నది మాకైతే తెలియదు. కానీ మేమైతే కనుక రూమర్సే అనుకున్నా, రూమర్స్ కాకుండా వాస్తవాలు అయితే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ జిల్లాని భీమవరంలో ఉండాలి, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉండాలని చెప్పేసి మేమందరం కూడా పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పోరంబోకుని దాన్ని కలెక్టర్ ఆఫీసుకి కట్టాలంటే రెవెన్యూ ఇరిగేషన్ పోరంబోకులు ఏ భవన నిర్మాణాలు నిర్మించకూడదు కనుక దాన్ని ఎలిమినేషన్ చేయించి రెవెన్యూ పోరంబోకుగా మార్చేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. ఇదంతా కుట్రపూర్వమైన ఫలితం. ఇదంతా కూడా ఉండి శాసనసభ్యుల వారు ఆయన ఆస్తికి ఆయన ఉన్న నివాసానికి దగ్గరగా ఏర్పాటు చేసుకుంటే ఆడ సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులకి లాభం చేకూర్చడం కోసం ఆయన పనిచేస్తున్నారు. మరి మొన్న ప్రస్తుత సీఎం గారిని కలిసి శంకుస్థాపన కార్యక్రమానికి రమ్మని ఆహ్వానించడం మీదటే మళ్ళీ ఈ కార్యక్రమం భీమవరం నుంచి కలెక్టర్ ఆఫీస్ తరలి వెళ్తుంది అనేటువంటి విషయం మొన్న ఆయన మాట్లాడిన తర్వాతే మాకు అందరికీ అర్థమవుతా ఉంది. దీని మీద స్థానిక శాసనసభ్యులు ఏమీ మాట్లాడట్లేదు. మరొకసారి ఆయన దీని మీద ఆయన క్లారిఫికేషన్ ఇమ్మని మేము కోరుతా ఉన్నాం స్థానిక శాసనసభ్యుల్ని. ఆయన దీనికి సరైన నిర్ణయం తీసుకోకపోతే దీని ఉద్యమం రూపంలో తీసుకెళ్ళి దీని మీద ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
కలెక్టరేట్ని తరలించొద్దు, కలెక్టరేట్ని తరలించొద్దు, కలెక్టరేట్ని తరలించొద్దు. భీమవరంలోనే కలెక్టర్ని నిర్మించాలి, భీమవరంలోనే కలెక్టర్ ఆఫీస్ని నిర్మించాలి, భీమవరంలోనే కలెక్టర్ ఆఫీస్ని నిర్మించాలి. కలెక్టర్ ఆఫీస్ని భీమవరంలోనే ఉంచాలి, కలెక్టర్ ఆఫీస్ని భీమవరంలోనే ఉంచాలి, కలెక్టర్ ఆఫీస్ని భీమవరంలోనే ఉంచాలి, కలెక్టర్ ఆఫీస్ని భీమవరంలోనే నిర్మించాలి, కలెక్టర్ ఆఫీస్ని భీమవరంలోనే.
మా భీమవరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో మన భీమవరం నియోజకవర్గంలో భీమవరం టౌన్ లో ఉన్న కలెక్టర్ ఆఫీస్ ని బయటకు తరలించే ప్రయత్నం జరుగుతుందని చెప్పి భీమవరం ప్రజలేంటి మరి మన జిల్లా మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో అందరూ కూడా 100కి 99% అందరూ కూడా భీమవరం టౌన్ లో ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. గత ప్రభుత్వం చూస్తే మనకి భీమవరం టౌన్ లో ఉండాలని చెప్పి జిల్లా కేంద్రమే మన భీమవరం తీసుకొచ్చింది. అలాంటి భీమవరాన్ని అలాగే పక్క నియోజకవర్గానికి తరలించిపోవడానికి చూస్తున్నారు. దానికి భీమవరం నియోజకవర్గ ప్రజలేంటి, అలాగే తాడేపల్లిగూడెం ఏంటి, పక్కన మన పాలకొల్లు, నరసాపురం అందరూ కూడా భీమవరం నియోజకవర్గంలోనే మన కలెక్టర్ ఆఫీస్ ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. వెంటనే మన ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అంటే మన సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు, మన ఎమ్మెల్సీ కోయ మోషేన్ రాజు గారు ఉన్నారు, మరి ఇంకొక ఎమ్మెల్సీ మన పాక సత్యనారాయణ గారు ఉన్నారు, అలాగే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు అందరూ, పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా భీమవరంలో ఉన్నారు. ఈ నాయకులు అందరూ కూడా కూటమి ప్రభుత్వం వెంటనే మన కలెక్టర్ ఆఫీసు ఎక్కడికి తరలిపోవట్లేదు, భీమవరంలో ఉందని చెప్పి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి అందరికి మన ప్రభుత్వం ద్వారాగా తెలియజేయాలి. లేకపోతే మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన భీమవరం నియోజకవర్గం మొత్తం భీమవరం టౌన్ లో ప్రజలందరూ తరపున మేము ఉద్యమం చేపడతామని, భారీ ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.